పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద పెద్దపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర నవరాత్రుల సందర్భంగా మట్టి గణపతులు మున్సిపల్ కమిషనర్, స్థానిక నాయకులతో కలిసి ప్రజలకు పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విఘ్నేశ్వర నవరాత్రులలో మట్టి గణపతిని ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడుకుందాం అని అన్నారు. పెద్దపల్లి మున్సిపల్ ఆధ్వర్యంలో మట్టి గణపతి ప్రతిమలను ప్రజలకు పంపిణీ చేయడం సంతోషకరమని అన్నారు. పెద్దపల్లి పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను అందరికీ వివరించారు. పెద్దపల్లి పట్టణంలోని కోట్ల రూపాయలను ఖర్చు చేస్తూ ప్రతిష్టాత్మకంగా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు పట్టణ ప్రజలందరూ సహకరించాలి కోరారు. అభివృద్ధి విషయంలో రాజీ పడేది లేదని తెలిపారు. గణపతి నవరాత్రుల విషయంలో ఎలాంటి అవాంఛ సంఘటనలు, ఎలాంటి అల్లర్లు లేకుండా శాంతియుతంగా అందరూ నవరాత్రులు జరుపుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్, మున్సిపల్ AE, ward ఆఫీసర్లు, మున్సిపల్ సిబ్బంది, మాజీ కౌన్సిలర్లు, పట్టణ ఆర్పీలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎఫ్సీలు ఉంది మన జిల్లాలోనే. రామగుండంలో ఆర్ఎఫ్సీలు ఉంటే దానిలో మనది కేంద్రంలో 89% వాటా అయితే రాష్ట్ర ప్రభుత్వానికి 11% వాటా. ఇవాళ ఎప్పుడైనా కూడా ఏ ఫ్యాక్టరీ అయినా కూడా ఏ కంపెనీ అయినా కూడా ఇవాళ మేము దాని రిపేర్ ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచేటువంటి ఆర్ఎఫ్సిఎల్ను మొన్న 78 రోజులు, అంటే సీజన్ స్టార్ట్ అయినాక 78 రోజులు షట్ డౌన్ చేసి మరి యూరియా సప్లై కాకుండా చేసింది. చేసుకుంటారు. ఎప్పుడు 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు షట్ డౌన్ అయ్యి అప్పుడు రిపేర్ చేసుకునేటువంటి మరి దాన్ని ఇవాళ 78 రోజులు షట్ డౌన్ అయ్యి మొన్న ప్రారంభమైనాక 5 రోజులు నడిచినాక మళ్ళీ వాటికి 14 రోజులు మళ్ళీ షట్ డౌన్ అయ్యి, అది 78 రోజులు, ఇది 14 రోజులు, అంటే 88 4 92 రోజులు ఈ రోజు వరకు షట్ డౌన్ అయింది. అంటే దగ్గర దగ్గర 3 నెలలు దాటింది. ఇంకొక 6 రోజులు అయితే 100 రోజులు. మళ్ళీ ఇవాళ ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, ఇంకొక 2వ తారీఖు 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది. నాకైతే నమ్మకం అనిపిస్తుంది. ఇక ఆయనే రఘునందన్ రావు పాపం నిన్న వాస్తవాలు మాట్లాడింది, వాళ్ళ ఎంపీ వాస్తవాలు చెప్పిండు, కరెక్టే. నాకు కూడా దీనికి చింతిస్తా ఉన్నా, నాకు కూడా బాధ అనిపిస్తూ ఉంది. రష్యా నుంచి రావాల్సిన దిగుమతి రాలేదు. మరి ఆనాడు సింధూర్ యుద్ధంతో చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రాలేదు, దాంతో కొంత ఇబ్బంది జరిగిన మాట వాస్తవం అని చెప్పి ఆయన వాస్తవం ఒప్పుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఇక మిగతా బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇద్దరు 8 మంది పార్లమెంట్ ఎంపీలు ఉన్నారు, అందులో ఇద్దరు మంత్రులు ఉన్నారు. బండి సంజయ్ మాట్లాడితే దానికి తలలేదు తోకలేదు. ఇక కిషన్ రెడ్డి ఆయన మూడోసారి మరి రెండోసారి ఎంపీ, మరి రాష్ట్ర అధ్యక్షులు చేసిన వీళ్ళిద్దరు. మీరు కూడా ఈ రాష్ట్ర రైతాంగంతో గెలిచిన వ్యక్తులు, ఈ రాష్ట్ర రైతుల ఓట్లయితే గెలిచిన వ్యక్తులు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఉండగా 8 మంది ఎంపీలు ఇస్తే మీకు ఇక్కడ ఏం లేకుండా 8 మంది ఎంపీలు ఇచ్చారు. మీకు బాధ్యత లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ బాధ్యతను మీరు గుర్తెరిగి తప్పును సరిదిద్దుకొని ఈ రాష్ట్ర రైతాంగానికి యూరియా సప్లై చేయనటువంటి జ్ఞానం మీకు ఉండాలి కదా. ఏమన్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇచ్చేది మీరు, సప్లై చేసేది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2 సార్లు జేపీ నడ్డా దగ్గరికి వెళ్ళి స్వయంగా కలిసారు. ఈ రాష్ట్ర ఎంపీలు 4-5 సార్లు జేపీ నడ్డాను కలిసారు. ఇవాళ కేంద్రంలో ఇవాళ పార్లమెంటు నడతా ఉంటే ఇలా అర్జెంటు మోషన్ ఇచ్చారు. అర్జెంటు మోషన్ అంటే ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా సమస్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ రాష్ట్ర అసెంబ్లీలో కానీ కేంద్ర పార్లమెంట్లో కానీ అర్జెంటీన్ మోషన్ ఇస్తూ ఉంటారు. దాన్ని కూడా ఇవాళ మీరు తిరస్కరించారు. ఇవాళ ఎంపీలు చేసేటువంటి పార్లమెంట్ నడుతూ ఉంటే ఎంపీలు చేసేటువంటి నిరసనకు సాక్షాత్తు ప్రియాంక గాంధీ గారు కూడా మద్దతు ఇచ్చారు, తెలంగాణకు యూరియా సప్లై చేయండి అని చెప్పి. ఇంత జరుగుతూ ఉంటే మీరు ఇప్పటికైనా మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు ఫస్ట్ యూరియా సప్లై చేయండి, రాజకీయం బంద్ చేసి ఈ రాష్ట్ర రైతాంగానికి యూరియా ఇవ్వండి. మీకు శాత కాకపోతే జేపీ నడ్డా ఆఫీస్ కన్నా, మీ ప్రధానమంత్రి ఇంటి దగ్గరన, మోడీ ఆఫీస్ దగ్గరన ధర్నా చేయండి, కొట్లాడుండ్రి, రాష్ట్ర రైతాంగానికి యూరియా ఇప్పిండ్రి అని మీరు వట్టిగానే కాకమ్మ కబుర్లు చెప్పకండి. మీ ద్వారా రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు నానో యూరియా కూడా వాడండి. నానో యూరియా ఏంటంటే మీకు 300, 400, 500 సరే, అక్కడ ఏదైనా ఒక కూలీ మనిషిని పెట్టుకుంటే అదనంగా ఎక్కువ ఖర్చు అయితే కావచ్చు, కానీ నానో యూరియా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఒక రైతు బిడ్డగా, రైతు నాయకునిగా నేను కొట్టి చెప్తా ఉన్నా మీకు, ఇవాళ మనం వాడే యూరియా ఏత ఎంబడే తెల్లారలేదు, మర్నాడే పచ్చగా కనబడతా ఉంటుంది. అదే నానో యూరియా అయితే 8వ రోజు నుండి 9వ రోజు నుండి పచ్చవాడు స్టార్ట్ అవుతుంది. కానీ నానో యూరియా కొడితే ఆ స్ప్రే చేస్తే ఈ యూరియా కంటే ఎక్కువ చీడ పురుగు ఏదైతే చీడ పురుగు రాకుండా ఇవాళ నివారించేటువంటి శక్తి నానో యూరియాకు ఉంది. అది నేను చెప్తలేను, ఇవాళ రైతుగా ప్రత్యక్షంగా చూసి చెప్తా ఉన్నా. ఇవాళ ఎక్కడెక్కడనైతే వాడినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ వ్యవసాయ శాస్త్రజ్ఞులు కూడా ఇవాళ నానో యూరియా వాడితే బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులను ఎక్కడెక్కడనైతే మీకు ఇబ్బంది ఉందో నానో యూరియా కూడా వాడండి. మరి ఇక్కడనే మా నర్సింగ్ అనే ఉన్నాడు, ఈ పక్క.